అమావాస్యను పురస్కరించుకుని mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతినేని శ్రీనివాసరావు, mangalagiri మాజీ జెడ్పీటీసీ ఆకుల జయసత్య, ఆకుల ఉమామహేశ్వరరావు దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని అన్నప్రసాద వితరణను ప్రారంభించారు. ఈ సందర్భంగా శివాలయంలో 2500కు పైగా మంది భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో trust chairman Pandeti Sambasivarao, trust committee సభ్యులు నంగలం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, గండికోట నాగరాజు, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, దామర్ల శంకర్రావు, కొండా శివమ్మ, బిట్రా సుబ్బారావు, దుంపల నరసింహారావు, రెడ్డి వీరరాఘవులు, ఊటుకూరి సత్యనారాయణమూర్తి, గుండా రామాంజనేయులు, రెడ్డి సుబ్బారావు, శ్రీహరిరావు, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, దామర్ల భిక్షారావు, దామర్ల శివ వెంకటరాజు, దామర్ల వెంకటేశ్వరరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, శ్రీనాథ్, తుమ్మా వెంకటేశ్వరరావు, నల్లమోలు నాగరాజు, వల్లంశెట్టి విజయ్ కుమార్, ఎం సుజాత, నంద్యాల గోపాలకృష్ణ, మామిడి ప్రకాశ్రావు, బేతపూడి మధుబాబు, గండికోట రాజారావు, గండికోట అచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం 4 మాసాల దీర్ఘం జరుగుతుంది. అట్లానే ఈ కార్యక్రమానికి పోతినేని శ్రీనివాసరావు గారు, అట్లానే ఆకులు జయసత్య గారు ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళ చేతుల మీద ఓపెన్ చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇట్లా పట్టణ వాసులు అందరూ సహకారాలతోటి ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది, ఇంకా బాగా జరగాలని కోరుతున్నాం.
mangalagiri sivalayam ఎంతో ప్రసిద్ధిగాంచిన శివాలయం. ఈ శివాలయం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సోదరుడు పందేటి సాంబశివరావు గారు వారి మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున శివాలయంకి వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 మాసములుగా విజయవంతంగా వీరు భక్తులకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భోజన సదుపాయాలు కల్పించడం చాలా గొప్ప విషయం. ఆ శివుని ఆశీస్సులతోటి భక్తులందరికీ మంచి కలగాలని, అలాగే ఏదైతే శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున వీరు భోజనాలు అందిస్తున్నారో వారందరికీ కూడా ఆ శివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో భక్తులకి మరిన్ని సౌకర్యాలు కల్పించడానికి ఈ ట్రస్ట్ కూడా ముందుకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ శివుని ఆశీస్సులతో అందరం కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా సమితి ద్వారా పందేటి సాంబశివరావు గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో 4.5 సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు శివాలయంలో అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున అమావాస్య శుక్రవారం నాడు మన mangalagiri శివాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు చేపట్టినటువంటి ట్రస్టు సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వారందరికీ కూడా ఆ దేవుని యొక్క శివుని యొక్క ఆశీస్సులు కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులు కలగాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ రోజున మాకు శివాలయంలో మళ్ళీ అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం సుమారుగా ఒక 3000 మందికి ఏర్పాటు చేసుకునే మహద్భాగ్యం కలిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పందేటి సాంబశివరావు గారి చైర్మన్గా ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని గత కొన్ని నెలలుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం, జరుపుకుంటూ ఉన్నాం. ఆ పరమశివుని యొక్క ఆశీస్సులతో, అదేవిధంగా భక్తుల అందరి విరాళాలతో వారందరూ కూడా మాకు ప్రతి నెల ఇదే విధంగా సహకరిస్తూ ఉన్నారు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. మా అదృష్టం కొద్దీ పోతినేని శ్రీనివాసరావు గారు mangalagiri ఇన్ఛార్జ్, గుంటూరు ప్రధాన కార్యదర్శి, వారిని ఆహ్వానించగానే మా మాటకు విలువిచ్చి మమ్మల్ని ఇక్కడికి వచ్చి ఆయన యొక్క ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్, ఆ భగవంతుని ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ మా యందు ఉన్నందుకు మేము వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా mangalagiri జడ్పీటీసీ సభ్యురాలు ఆకుల జయసత్య గారు కూడా ఈరోజు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుని ఆశీస్సులు, అదేవిధంగా వారి యొక్క బ్లెస్సింగ్స్ మా అందరికీ ఇచ్చినందుకు మేము ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాం. ఇదే కార్యక్రమం ఎల్లప్పుడూ మాకు ఆ భగవంతుని సహకారం తోడైతే ఇంకా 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 ఎన్నో కార్యక్రమాలు ముందు ముందులో బాగా జరుపుతామని, ఆ భగవంతుని ఆశీస్సులు మాకు ఉండాలని మేము అందరం కూడా ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ కమిటీ నిర్వాహకులకి, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి భక్త బృందానికి, ఈ విరాళాలు ఇచ్చి ఏర్పాటు చేసిన విరాళాలు ఇస్తున్నటువంటి దాతలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏ రావేరా, ఎంతసేపురా? ఎప్పుడు నిద్ర పడుతుందా?
ఒకళ్ళు ముందుకెళ్ళిపోండి.
మరోసారి ఫోన్ కొట్టబోయారా? గుడి కట్టేసే టైం అయింది కదా. శాస్త్రి గారు మీరు మహానివేదన పెట్టండి. సందీప్ గారు కాఫీ మీ కాఫీ అన్నమయ్యా శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవత. అయ్యా అడ్డం తప్పుకోండి. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవత, నందీశ్వర భృంగీశ్వర చండీశ్వర వ్యాఘ్రేశ్వర సర్వాది ప్రమదగణాది దేవత మహానైవేద్యాన్న ఓం ప్రణాయేశ్వర మధ్యే మధ్యే మాణికం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఆసగోత్రజామసి ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమో నమః. నమః పార్వతీపతయే. అటు తీసుకెళ్ళండి. నందీశ్వర దేవతాభ్యే నమో నమః. నందీశ్వర దేవతాభ్యే నమో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం అయ్యా అందరూ ఒకసారి చూపిస్తారండి.
జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ జయసత్య గారు ఇచ్చేసినారు. స్వాగతం, సుస్వాగతం.
ఏంటమ్మా నన్ను దోస్తావేంటమ్మా నువ్వు? అసలు నన్ను దోస్తావేంటి నువ్వు?
అన్నదాన కార్యక్రమం పూర్తి చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కౌంటర్కు దూరంగా ఉండి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు మనవి, కౌంటర్కు దూరంగా ఉండి భోజనం చేయడానికి వీలుగా ఇక్కడ కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటర్కు దూరంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సర్వమేవ తేనాప్నోతి సర్వో జయతి. భవంతో మహంతో గృహంతో దధాతు శ్రీమతః హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. మంత్రపుష్పం సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతమే పాపం దూర్వాదుస్వప్ననాశిని తాండా తాండారోహంతే పరుష పరుష పరి ఏవానుదూర్వే ప్రతను సహస్రేణ శతేన జహాయాధనేన ప్రతనోజ సహస్రేణ విరోహతి తస్యార్థేష్టకే దేవ హవిషా వయం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసు సంరక్షణం దేవాపోహం పాపకర్మ పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ అభీష్టత ప్రాప్తి ద్వారా సకల కార్యేషు దిగ్విజయతా ప్రసాద సిద్ధిరస్తు. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ వాయో మహేశ్వర. యత్ర బాంధవా శివ భక్తాద్య స్వదేశం భువనద్వయః శ్రీమతే మల్లేశ్వర స్వామి దేవతః సుప్రీతః సుప్రసన్న వరదా భవంతు. శతమనంతం భవతి శతమై సంరక్షణానుగ్రహ సిద్ధిరస్తు. భవంతో మహంతో అనుగృహ్ణంతు. సదాయుష్మాన్ మల్లేశ్వర స్వామి దేవత మాన్ భవః.
సత్యనారాయణ ఒకసారి.
దూరంగా వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. కౌంటర్కి దూరంగా వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను వెళ్తాను, షాప్తో ఉంటా. ఈలోపు మా వాడిని భోజనం పంపిస్తాను.